డౌట్ లేదు పూర్తి స్థాయిలో కూడా. ఎందుకు అంటే ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికల కౌంటింగ్కు సంబంధించి జరుగుతున్న అప్డేట్ని అయితే మనం చూస్తున్నాం. ఏం జరుగుతుంది, ఎలా ఉంది అనే అంశాన్ని కూడా మనం చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా రిజల్ట్స్కు సంబంధించి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం పూర్తిగా కూడా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేవలం ఇటు భారతీయ జనతా పార్టీకి సంబంధించి మాత్రమే Bharatiya Janata party, Congress party Modi wave అయితే కొనసాగిందని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఇప్పటి వరకు పదిహేడు స్థానాలలో కాంగ్రెస్ ఎనిమిది స్థానాలు, భారతీయ జనతా పార్టీ ఎనిమిది స్థానాలు, ఇటు ఎంఐఎం ఒక్క స్థానంలో కొనసాగుతున్న తరుణం అయితే కొనసాగుతుంది. ఇక దానికి తోడు పూర్తి స్థాయిలో కూడా కా జహీరాబాద్కు సంబంధించి నాలుగో రౌండ్ పూర్తయ్యే వరకు కాంగ్రెస్ అభ్యర్థి ఆ లీడ్లో కొనసాగుతున్నారు. ఇటు భువనగిరిలో కూడా కాంగ్రెస్ అభ్యర్థి ఆ చామలకు దాదాపుగా తొంభై నాలుగు వేల ఆధిక్యం అయితే కొనసాగుతుంది. ఇక మల్కాజ్గిరిలో బీజేపీ అభ్యర్థి ఈటల రాజేంద్రకు లక్ష అరవై వేల లీడ్ కొనసాగుతుంది. ఇక మెదక్లో బీజేపీ అభ్యర్థి రఘునందన్కు పూర్తి స్థాయిలో లీడ్లో కొనసాగుతున్నారు. ఇక ఖమ్మంలో కూడా పదిహేడో రౌండ్ ముగిసేసరికి ఆ కాంగ్రెస్ అభ్యర్థి ముందంజలో ఉన్న పరిస్థితి అయితే కొనసాగుతుంది. అంటే నిజామాబాద్ ఆరో రౌండ్కు ధర్మపురి అరవింద్ కూడా దాదాపుగా యాభై ఐదు వేల లీడ్లో కొనసాగుతున్న తరుణం అయితే కొనసాగుతుంది. సో నల్గొండలో కూడా అభ్యర్థి రఘువీర్ రెడ్డికి దాదాపుగా రెండు లక్షల పైచిలుక ఓట్లకు సంబంధించి అయితే వస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ రిజల్ట్స్కు సంబంధించి ప్రధానంగా మనం చూస్తున్నాం. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఎవరు ఊహించని విధంగా కూడా ఫలితాలు అయితే తారుమారైన పరిస్థితి కనబడుతుంది. ఇటు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి కూడా ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన అసెంబ్లీ ఎన్నికలలో పూర్తి స్థాయిలో కూడా ఎవ్వరు ఊహించని స్థానాలలో కూడా దాదాపుగా అక్కడ తెలుగుదేశం పార్టీ ప్రభంజనం కొనసాగిస్తుంది. పూర్తి స్థాయిలో కూడా అక్కడ వైసీపీ మాత్రం నూట డెబ్బై ఐదు స్థానాలలో ఆ పోటీ పడుతుండటం ఎవరు ఊహించని విధంలో కూడా ఆ వైఎస్ఆర్సీపీ పూర్తిగా కూడా దాదాపుగా లీడ్లో పదిహేడు పదిహేను స్థానాలకు మాత్రమే ఆ పరిమితం అయిపోయింది. దాదాపుగా నూట అరవై రెండు స్థానాలకు పైగా కూడా అటు తెలుగుదేశం పార్టీ కూడా లీడ్లో కొనసాగుతున్న తరుణం అయితే కొనసాగుతుంది. ఇటు పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరు ఊహించిన ముందు నుంచి కూడా జరిగినట్టుగానే ఇక్కడ అభ్యర్థులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఒకటే అంశం కొనసాగుతుంది. అభ్యర్థులకు సంబంధించి ఎవరు ఏ స్థానంలో ఎంత మెజార్టీతో ఉన్నారు అనేదే ప్రధానంగా కూడా కొనసాగుతుంది. దాదాపుగా దాదాపుగా ఫలితాలన్నీ కూడా ఆల్మోస్ట్ ఇక ఎవరు అనేది డిసైడ్ అయితే అయిపోయింది. ఆంధ్రప్రదేశ్లో ఆ కూటమి ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, ఇటు భారతీయ జనతా పార్టీకి సంబంధించి మూడు కూడా ముందంజలో కొనసాగుతున్నాయి. ఇటు తెలంగాణకు వచ్చేసరికి పదిహేడు పదిహేడు స్థానాలకు సంబంధించి పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించిన పదిహేడు స్థానాలలో పదిహేడు స్థానాలకు మాత్రం పూర్తి స్థాయిలో కూడా లీడ్ అయితే కొనసాగుతున్న తరుణం కనబడుతుంది. ఇక మరోవైపు ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా దాదాపుగా ఎంత అంటే ఇక్కడ రెండు లక్షల ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల యాభై రెండు అంటే దాదాపుగా ముప్పై రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు ఆధిక్యంతోనైతే కొనసాగుతున్నారు కిషన్ రెడ్డి. దాంతోపాటు ఇటు పూర్తిగా కూడా దాదాపుగా ఆధిక్యంలో ఉన్నారు. రెండు లక్షల ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల యాభై రెండు ఆధిక్యంలో కిషన్ రెడ్డి కొనసాగుతున్నారు. లక్ష ఆ తొంభై రెండు వేల నూట పదహారు ఓట్లతోని ఇటు దానం నాగేందర్ రెండో స్థానంలో కొనసాగిన పరిస్థితి అయితే కొనసాగుతుంది. ఇటు సికింద్రాబాద్కు సంబంధించిన ఆ సెగ్మెంట్ అయితే ఈ విధంగా ఉంది. ఇక దాంతో పాటుగా ఇటు మరోవైపు ఒకసారి వరంగల్ చూద్దాం. వరంగల్కు సంబంధించి ప్రతిష్టాత్మకంగా మారింది. ఎందుకంటే ఆ స్థానానికి సంబంధించి అక్కడ కడియం శ్రీహరికి సంబంధించి మొదటగా వారి కూతురుకు సంబంధించి బీఫామ్ ఇవ్వడం, ఆ తర్వాత ఒక్కసారిగా కూడా అనూహ్య పరిణామాలు చోటు చేసుకొని తాను కాంగ్రెస్ పార్టీకి వెళ్ళడం, కడియం కావ్యకు సీట్ అందించిన పరిస్థితి అయితే కనబడుతుంది. దాంట్లో పూర్తి స్థాయిలో కూడా ఒకటే కనబడుతున్న అంశాన్ని కూడా చూస్తున్న తరుణం కనబడుతుంది. ఆ పూర్తిగా కూడా ఒకసారి కడియం కావ్యకు సంబంధించి రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై ఓట్లతోనే ముందంజలో కొనసాగుతున్నారు. దాంతోపాటు ఇటు ఆరూరి రమేష్కు సంబంధించి దాదాపుగా లక్ష ఎనభై ఏడు వేల ఆరు వందల యాభై ఏడు ఓట్లతోనే ఉన్నారు. ఇటు సుధీర్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏంటి అంటే ఆ సుధీర్ కుమార్ కూడా దాదాపుగా లక్ష పదిహేడు వేల ఎనిమిది వందల పద్నాలుగుతో వీరైతే మూడో స్థానంలో కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. వరంగల్కు వచ్చేసరికి పూర్తి స్థాయిలో కడియం కావ్య అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి ముందంజలో అయితే కొనసాగుతున్నారు. ఇక్కడ రెండు లక్షల ఎనభై ఎనిమిది వేలకు సంబంధించిన ఆధిక్యం అయితే కొనసాగుతుంది. ఇక దాంతోపాటు మరో పార్లమెంట్ సెగ్మెంట్కి వెళ్దాం. పార్లమెంట్ సెగ్మెంట్కు సంబంధించి ఇక ఒకసారి జహీరాబాద్ పోదాం. జహీరాబాద్.